Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా ప్రియమైన బిడ్డకు ఒక ఆనందమైన వార్త నేను అందిస్తున్నాను. తప్పకుండా కాదు అనకుండా ఇప్పుడే ఇంతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఈ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? అమ్మా, నీ జీవితంలో నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని దిగులు పడిపోతున్నావు. అందుకైన ఆరుదల మాటలు చెప్పడానికే ఈరోజు నీ కాడికొచ్చాను. జరిగేవన్నీ నీకు వ్యతిరేకంగా, నీకు బాధాకరంగా జరుగుతున్నాయి అని బాధపడి దిగులు పడుతున్నావు కదా. ఇలాగే జరిగితే ఎలా అని బెంబేలెత్తిపోతున్నావు. కానీ నేను ఒక విషయం నీకు చెప్తాను. నువ్వు దిగులు పడేందుకు అంత ఇక్కడ ఏమీ జరగలేదు తల్లి. అన్నీ తప్పుగా జరుగుతాయని, నీ జీవితానికి వ్యతిరేకంగా జరిగి జీవితమే నాశనమైపోతుందని బాధపడుతున్నావు. కానీ ఒక రహస్యాన్ని తెలుసుకో. నీ యొక్క లైఫ్లో జరిగేవి నీకు దుఃఖాన్ని ఇచ్చేదిలా నువ్వు తలవవచ్చు, నిన్ను బాధ పెట్టేలా నువ్వు తలవచ్చు. కానీ అలా ఏమీ కాదు. జరిగేవన్నీ నీ జీవితానికి అనుకూలంగా మంచిగా జరుగుతాయి. అది ఎలా బాబా అంటే, మన కంటికి తప్పుగా తెలిసేవన్నీ సరిగా ఉంటాయి. ఎందుకు అంటే దేవుడు లెక్క వేరుగా ఉంటుంది కదా, దేవుడు వేరేగా లెక్కిస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా అది సరిగ్గానే ఉంటుంది. దేవుడి పరిస్థితి అన్నీ అనుకూలంగా తెచ్చిపెడతాడు. నీ యొక్క జీవితం ఆ దేవుని సన్నిధిలో అప్పగించేశావు. ఈ గురువైన sai దగ్గర అప్పగించేశావు తల్లి. నీ జీవితానికి తప్పుగా చెడుగా జరిగేందుకు అవకాశమే లేదు. ఇక ఇప్పుడు జరిగేవన్నీ ఒక మాయ లెక్క, అంతా నీ భయమే. ఆ భయం వల్లే నీకు అనవసరమైనవన్నీ ఆలోచిస్తున్నావు. అవసరం లేనివి నీకు కావాలనిపించింది భయపడేలా చేస్తుంది. గాయానికి మందు ఇంకా నొప్పి కలిగిస్తుంది కదా. అలా అని మందు వేసుకోకుండా ఉంటే ఆ గాయం మానేదెలా? మందు వేస్తేనే కదా తల్లి గాయం మానుతుంది. కొద్దిగా ఓర్చుకుంటే గాయాన్ని సుఖంగా మానిపోయొచ్చేలా చేయొచ్చు. అలాగే నీకొచ్చిన బాధలు కష్టాలు అంతా కూడా కొంచెం ఓపికగా ఉంటే అన్నీ సర్దుమణుగుతాయి. నీ నా సమస్యలన్నీ కూడా తీరుతాయి. అన్నిటికీ ఓపిక ఒక్కటే మందు. నీ మనసులోని కష్టం, మన గాయాలు అన్నీ కూడా తీరిపోతాయి. నీ మనసును కొంచెం పక్వపరుచుకోవాలి అంతే. సుఖమో దుఃఖమో సమయంగా సమానంగా చూడు.
నీ మనసులోని బాధ తగ్గుతుంది. అంతవరకు నమ్మకంగా ఉండు. ఇప్పుడు జరిగేవన్నీ నీ అనుభవాలుగా పెట్టుకో. జీవితం అనేది ఒక ఆట. ఆ ఆటలో నువ్వు తప్పక గెలుస్తావు. నా బిడ్డవైన నువ్వు ఈ sai కష్టాలన్నీ నేను భరించలేకపోతున్నాను అని నా దగ్గర మొక్కుకుంటూ వేడుకుంటూ ఉంటే నా మనసు కూడా పడే వేదన అంతా ఇంతా కాదు తల్లి. నా బిడ్డ కష్టపడుతుంటే నేను చూస్తూ ఉంటానా చెప్పు? నువ్వు ఎంత గొప్పవానివో తెలుసా? డబ్బు లేకపోయినా నలుగురు మనుషులు సంపాదించుకున్నావు. నలుగురితో ఉండాలని కోరుకుంటావు. నలుగురు బాగుండాలని ఆశపడతావు. అలాంటి స్వచ్ఛమైన మనసున్న నువ్వు నా బిడ్డవైనావు. నీ పాప పుణ్యాలు, లాభ నష్టాలు అన్నీ నా చేతిలో పెట్టేశావు కదా. నన్ను గురువుగా ఎంచుకొని ప్రతిరోజు sai sai అని నన్ను తలుచుకుంటూ ఉన్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను నేను వదిలిపోను తల్లి. నన్నే తలుచుకుంటూ స్మరిస్తున్న నిన్ను, నన్నే ధ్యానిస్తూ నన్నే ఆరాధిస్తున్న నిన్ను ఎలా వదులుతాను చెప్పు? నా మనసులో నిన్ను పదుపు చేసుకున్నాను బిడ్డ. నీ జీవితంలో అన్నిటినీ అంటే చెడు మొత్తాన్ని కూడా దూరం చేస్తాను. నా బిడ్డవు నువ్వు. నిన్ను కడ వరకు పూర్తిగా మంచిగా ఉంచుతాను. నిన్ను ఖండించేందుకు నాకు పూర్తి అధికారం కూడా ఉంది. మరెవ్వరూ కూడా నిన్ను కొద్దిగా కూడా విమర్శన చేయలేరు. నీ మనసు నొచ్చుకునేలా ఏమీ జరగదు, జరగనివ్వను. ఇతరులు ఎవరు కూడా నిన్ను గాయపరచలేరు, పరచనివ్వను. అందుకు నేను అస్సలు అనుమతించను కూడా తల్లి. దిగులు పడకుండా ఉండు. నీ జీవితంలో అద్భుత మార్పులు జరగనున్నాయి. కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నావు. గెలుపు నీ పక్కనే నడవబోతుంది. ముఖ్యంగా నీ మనసులో కొన్ని మార్పులు జరుగుతాయి. నీ జీవితంలోనూ మార్పులు జరుగుతాయి. నువ్వు ఎదురు చూసేవన్నీ జరుగుతాయి. అప్పుడు ఆ సందర్భంలో మాట్లాడలేక ఆశ్చర్యంతో ఆనందంతో ఉంటావు. ఈ బాబాని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తావు. ఆనంద కన్నీటితో నన్ను చూసి ఆనందంగా ఈ సాయికి నమస్కారం చేస్తావు. కానీ ఆ కన్నీరులో దుఃఖం, దిగులు ఉండదు. ఆనందం మాత్రమే నిండి ఉంటుంది. ఎవరి దగ్గర కూడా ఏ సందర్భంలో కూడా నిన్ను ఓడిపోనివ్వను. ఈ sai బిడ్డవైన నిన్ను ఎప్పుడు కూడా నేను మర్చిపోను. నువ్వు నన్ను మర్చిపోవద్దు తల్లి. అంతా నా కనుసైగలో జరుగుతుంది అని నువ్వు తెలుసుకో. నమ్మకంగా ఉండు. నమ్మకం వీడనంత వరకు ఏ ఓటమి కూడా నిన్ను దరిచేరనివ్వదు. నిన్ను అంత తొందరగా ఎవ్వరు కూడా తాకలేరు, చెడు కూడా తలపెట్టలేరు. నువ్వు చేసే ప్రయత్నం మాత్రం చేస్తూ ఉండు. నీ జీవితంలో మార్పు తేవడం నా పని. ఒక్క నలుసు కూడా చెడు జరగనివ్వను. జరగనివ్వనంటే జరగనివ్వను. నీ జీవితంలో ఎలాంటి చెడు శక్తి నీ దరిచేరదు. నేను నీడలా ఉన్నాను కదా. నేను నీడలా ఉన్నంత వరకు నీకు భయం లేదు తల్లి. నా బంగారు తల్లివి కదా నువ్వు.
వేరే వారు నిన్ను తప్పుడు దోవలో తీసుకెళ్తారు అని భయపడిపోతున్నావు. తీసుకు వెళ్ళేందుకు నేను అనుమతిస్తానా? నీ జీవితం అనే పగ్గం ఈ sai చేతిలో ఉన్నంత వరకు ఎవరు నిన్ను ఎలా తీసుకెళ్ళగలరు? ఏం ఎవరు మాట్లాడినా బదులు మాట్లాడకుండా మౌనం మాత్రం వహించు. మౌనంగా మాత్రమే ఉండు. ఎవరు ఎన్ని అన్నా నువ్వు అస్సలు కూడా మాట్లాడకుండా రియాక్ట్ అవ్వకుండా ఉండు. నిన్ను రాణిలాగా నిశ్చితంగా ఖచ్చితంగా నిన్ను ఉంచుతాను. ఎలాంటి అడ్డంకులు లేకుండా సంతోషమైన జీవితాన్ని నీకు అందిస్తాను. సంతోషంగా ఉండు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. ఎందుకు అంటే నీతో నేనే ఉన్నాను కదా. నీకు జరిగేదంతా మంచిగానే ఉంటుంది. నీ బాబా నీకు అండగా ఉండగా నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నేను నీ వైపు ఉండగా నిన్ను ఏ మాయా సోకదు. మాయ సోకనంత వరకు నువ్వు అదృష్టవంతునివే. ఈ sai భక్తునమైన మొదటిలోనే నువ్వు అదృష్టవంతునివే బిడ్డ. నాకు భక్తుని అవ్వాలంటే నా కృపలేనిదే జరుగుతుందా? అలాంటిది నన్ను ఇంతగా ఆరాధిస్తున్న నీకు నేను అనుమతించని బట్టే నువ్వు నాకు భక్తునిగా మారావు. ఈ సాయిని గురువుగా చేర్చుకొని భక్తితో నమ్మకంగా ఉన్నావు. అది నేను తప్పకుండా మర్చిపోను. అందుకే నాకు నువ్వు బంగారు తల్లివి, నా ప్రియమైన బిడ్డవు. నీకు అందనంత మంచి స్థాయికి తీసుకెళ్ళి నీ కోరికలు తీర్చి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ జీవితాన్ని సాఫీగా సాగేలా ఆశీర్వదిస్తాను. ఈ sai అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ sai నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు వద్దు. నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.